అంత చేస్తున్నా కూడా వాళ్ళు ఓడిపోతామని చెప్పేసి డబ్బులు పంచేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో కూడా ఇంకొక స్కామ్ ఉన్నది. రేవంత్ రెడ్డి గారట ఐదు వేల రూపాయలు పర్ ఓటు ఇస్తే ఇక్కడ మూడు వేల రూపాయలు పంచుకున్నాయట. మా రెండు వేల రూపాయలు ఎక్కడ మాయమవుతుందో మీరందరూ ఎంక్వైరీ చేసి దయచేసి మీరు దాన్ని ఎంక్వైరీ చేసి దాన్ని ముందర తీసి ప్రజల ముందర చెప్తే మంచిది.
అంటే ఇప్పుడు మీ ఇబ్బంది రెండు వేలు ఎక్కడ పోయినాయనా, లేకపోతే ఐదు వేలకి ఐదు వేలు అందట్లేదన్న?
దాంట్లో కూడా స్కామ్ ఉన్నదని చెప్తున్నా సార్. అది పార్టీ స్కామ్ పార్టీ కాబట్టి ప్రతి దాంట్లో స్కామ్ చేస్తున్నది, ఈ పంచే దాంట్లో కూడా స్కామ్ చేస్తున్నది మీ దృష్టికి తీసుకుంటాను.
ప్రజలకు ఏమని పిలిపిస్తున్నారు? ఆ మూడు వేలు, రెండు వేలు, ఐదు వేలు తీసుకోమంటున్నారా, వద్దంటున్నారా, అక్కడ తీసుకోమంటున్నారా, ఏమంటున్నారా?
మీ సిద్ధాంతం గల పార్టీ గురించి
ఏం
ఇప్పుడు అన్న అడిగింది కాబట్టి దయచేసి ఒకరొకరు అడగండి, నేను చెప్తా. అన్నేం అడిగిందంటే ఏమడిగిందన్నా
ఐదు వేలు తీసుకోమంటున్నారా, రెండు వేలు తీసుకోమంటున్నారా, మూడు వేల వద్దంటున్నారా?
రైట్, రేవంత్ రెడ్డి గారు ఒక నిమిషం, అరే ఒక్క నిమిషం,
వాళ్ళు పెనాల్టీ కడుతురని చెప్పిన కదా ఆల్రెడీ
చెప్పని.
అన్న చెప్పాల్సింది చెప్పిండు, నేను చెప్పాల్సింది నేను చెప్తాను. రేవంత్ రెడ్డి గారు ఆన్ కెమెరా ఒక పర్టికులర్ ఇంటర్వ్యూలో, మీరు కనుక యూట్యూబ్లో కూడా వస్తుంది, ఆయన ఏం చెప్పిండు, డబ్బులు పంచే దాని గురించి ఏం చెప్పిండంటే, ఏ పొలిటికల్ పార్టీ కూడా వాళ్ళ జేబులోంచి పైసలు తీసి డబ్బులు పంచవు. ఆయన ఏం చెప్పిండు, సొంత పైసలు పంచవు, పబ్లిక్ నుంచి వచ్చే డబ్బులే మేము మళ్ళీ పంచుతామని రేవంత్ రెడ్డి గారు on record. I'm taking the name, I'm taking the instance, I'm quoting the situation. ఆయన రేవంత్ రెడ్డి గారు చెప్పింది. అట్లాంటిది ఇప్పుడు ఆ మూడు వేలు కానీ ఐదు వేలు కానీ రెండు వేలు కానీ వెయ్యి రూపాయలు కానీ అది రేవంత్ రెడ్డి గారి డబ్బులు కావు, లేకపోతే ఇంకొక పార్టీ పంచితే వాళ్ళ డబ్బులు కావు. ఆ డబ్బులు ప్రజల దగ్గర నుంచి కమిషన్ల రూపంలో తీసుకొని ఆ పార్టీ.
చెప్పిండ్రు సెంట్రల్ గవర్నమెంట్ మాకు ఇస్తలేదు, నరేంద్ర మోడీ గారు మమ్మల్ని పట్టించుకుంటారని. మరి ఈరోజు రేవంత్ రెడ్డి మన మ్యాజిక్ చేసిండా? ఉన్న అప్లికేషన్ ని ఆయన పోయి దాన్ని ముందు కొనసాగించుకొని వర్క్ ఆర్డర్ తెచ్చుకున్నాడు, అదేవిధంగా శాంక్షన్ లెటర్ తెచ్చుకున్నాడు. ఆ కారిడార్ ల్యాండ్ ఇచ్చి నేనే సంతకం పెట్టినా, నేను పూర్తిగా దాని మీద అవగాహన పెట్టినా. మరి ఆ రోజు నరేంద్ర మోడీ గారు కంటోన్మెంట్ ప్రజలకి నష్టం జరుగుతుందని సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వం ముప్పై ఒక కోట్ల రూపాయలు సంవత్సరానికి చెల్లించండి, ఎందుకంటే రెండు ఎలివేటెడ్ కారిడార్స్ వల్ల కంటోన్మెంట్ ప్రజలకు నష్టం జరుగుతుంది, మీరు state government should offset the losses for the you know elevated corridors అని చెప్తే మరి కేసీఆర్ గారు వెనుకకు పోయినరు. ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారో చూడాలి. మరి ఈ ఘనత కూడా భారతీయ జనతా పార్టీ కాదని అడుగుతున్నా. మేము వచ్చిన తర్వాత పేద ప్రజలకు ఎవరికి ఇల్లు కట్టుకోవాలో వాళ్ళ కలలు సహకరించాలని, వాళ్ళ కలలు నిజం కావాలని అరవై గజాలు, ఎనభై గజాలు అంటే వంద గజాల కింద ఉన్న ప్రతి ఒక్క పేదలకు మేము శాంక్షన్ ఇవ్వడానికి నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం ఒప్పుకున్నారు. మరి చాలా మంది రేవంత్ రెడ్డి గారికి పూర్తి అవగాహన కూడా మాట్లాడిండు. కంటోన్మెంట్ లో ఈరోజు వారం నుంచి పది రోజులలో బిల్డింగ్ ప్లాన్ శాంక్షన్ మీరు దాఖలు చేస్తే మీకు తప్పకుండా బిల్డింగ్ శాంక్షన్ వస్తుంది. మరి ఆయనకు తెలియక అవగాహన లేకుండా కనీసం ఒక స్టేట్మెంట్ ఒక ముఖ్యమంత్రి ఇస్తే వాళ్ళకి సంబంధించిన అధికారుల ద్వారా ఫీడ్బ్యాక్ తీసుకొని ఇవ్వాలని ఇంగిత జ్ఞానం లేకుండా రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది.
ఆన్లైన్ అప్లికేషన్స్ ఈ చావని ద్వారా లేకపోతే ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకుంటే మీకు వన్ వీక్ నుంచి టెన్ డేస్ కి మా గైడ్ లైన్స్ ప్రకారం మీకు శాంక్షన్ వస్తుంది, లేదంటే మీరు డీమ్డ్ శాంక్షన్ తీసుకోవచ్చు. మరి ఇది ఒక ట్రాన్స్ఫర్మేషన్ నరేంద్ర మోడీ గారు చేసినట్టు కాదా? మరి అదేవిధంగా స్టిల్ట్ కానీ, పార్కింగ్ ఫ్లోర్ కానీ, లేకపోతే సెల్లార్ కానివ్వండి, ఎఫ్ఎస్ఐ ఎగ్జామ్షన్ ఇచ్చినాం అంటే మీకు one point five already existing ఉంది, దీన్ని two point one two point two దాకా తీసుకొచ్చిన ఘనత నరేంద్ర మోడీ గారి.
కిట్టుని తీసుకొని ఒక రౌడీ పెట్టుకొని మీరు ప్రచారం చేయడం, డబ్బులు పంచడం దేనికి సంకేతం? మీ అందరికీ మీ ద్వారా ప్రజలకు నేను అడుగుతాను. అయితే ఇంకొక మాట సార్, ఇప్పుడు దాని తర్వాత నేను కంప్లైంట్ చేసిన తర్వాత వాళ్ళకి సమాచారం పోయిన తర్వాత సరే ఏదో సర్దు మరిగిందేమో అనుకున్నాం. మా జాయింట్ కన్వీనర్ సతీష్ గారు ఉన్నారు, ఎక్కడున్నారు? సతీష్ గారు ఉన్నారు. మేము వార్డ్ ఫైవ్లో తిరుగుతున్నాం. వార్డ్ ఫైవ్లో తిరుగుతుంటే మాకు సమాచారం వచ్చింది, ఇదిగో ఫలానా వ్యక్తి మళ్ళీ డబ్బులు పంచుతున్నాడంటే మా సతీష్ గారు, నేనొక్కనే కాదు, భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త కార్యకర్త కూడా సిద్ధాంతం మీద దమ్ము ధైర్యంతో అన్యాయాన్ని ఎదుర్కొనేటటువంటి కార్యకర్త కాబట్టి నేను ఏం చేస్తున్నా, చిన్న చిన్న గరీలు ఉన్నాయి కాబట్టి యాక్టివ్గా తిరుగుతున్నా. ఆయన గొర్రె కిట్టు కూడా యాక్టివ్గా తిరుగుతున్నా. డైరెక్ట్గా తీసుకుపోయి ఆయన ముందర నిలబెట్టినాం. ఆయన ముందర మేము నిలబెడితే ఇక మాట్లాడడం ఆపేసిండు, దాని తర్వాత డబ్బులు పంచడం ఆపేసి దిక్కు చూసుకున్నాడు. ఇది భారతీయ జనతా పార్టీ యొక్క సిద్ధాంతం యొక్క దమ్ము ధైర్యం.
మరి అప్పుడు వీడియో తీయరా మీరు?
వీడియో తీస్తే మరి అప్పుడే మూతి బల కొడితే అప్పుడు మీరు ఏం చేస్తారు? ఒక మాట ఇప్పుడు నేను నేను కాదు ఇప్పుడు లే ఒకసారి ఒక ఒక నిమిషం ఒక నిమిషం
సార్, మీ అభ్యర్థి గెలుపు కోసం కూడా అదే గొల్లకిట్టు తిరిగిండు.
ఏ సార్
మీ మెంబర్ గెలుపు కోసం కూడా అదే గొల్లకిట్టు తిరిగిండు.
గతంలో గతంలో
సార్
గతంలో ఆయన మీ బోర్డు మెంబర్ మెంబర్ అయినప్పుడు
ఇప్పుడు నేనున్నప్పటి నుంచి మీరు మాట్లాడితే దానికి ఒక న్యాయం ఉంటుంది.
నేనా?
ఇప్పుడు నేనున్నప్పటి నుంచి మీరు మాట్లాడితే న్యాయం ఉంటుంది.
అందరూ ఆడుకుంటారు,
ఓకే ఓకే మీరు ఒక మీరు ఒక క్యాండిడేట్ అయి ఉండి మీరు ఎంత భయపడితే ఎట్లా?
సార్
మీరు ఒక క్యాండిడేట్ అయి ఉండి
చెప్పండి.
ఎందుకు నిలదీయలేకపోయారు?
మీరే ఒక ఆ మనిషికి భయపడితే మీరు పబ్లిక్ భరోసా ఏమి ఇస్తారు?
నేను నేను భయపడలేదు కదా, నేను భయపడ
మీరు ఇందాక అంటున్నారు కదా, ఇందాక అంటారు కొడితే ఏం మీకు సమాధానం అన్నారు.
కాదండి, కొడితేనో పర్వాలేదు, మర్డర్ కేసులు ఉన్నాయి, లేపేస్తే మళ్ళా బై ఎలక్షన్ వస్తుంది ఇక్కడ.
సార్ మీ గవర్నమెంట్ ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ సార్, సిఆర్పిఎఫ్ ఉంది
మీరు అంటే ఒక బై ఎలక్షన్ పరంపర ఏమన్నా కంటోన్మెంట్లో కోరుకుంటున్నారా?
సార్.
సో దయచేసి సహకరించండి సార్. నేనేమంటున్నానంటే మీరు ఒక జెన్యున్ క్వశ్చన్, నేను వాస్తవంగా చెప్తున్నాను. డబ్బులు ఎవరు పంచుతారు? దాంట్లో కూడా ఏం జరుగుతుందంటే ఇప్పుడు కాంగ్రెస్ గురించి చెప్తున్నారు. కాంగ్రెస్ గొప్పతనం అంటే A to Z scam Congress, A to Z ఉన్నది. ఒక్కొక్క పదం మీద ఏమేమి స్కామ్లు ఉన్నాయో నేను చెప్పగలుగుతాను, నాకు ఇస్తున్నది. మీరు ఉండడానికి సిద్ధకైతే మీకు ఓపుకుంటే చెప్తాను.
నాకు ఓకే.
అది ఏ టు జెడ్ కాంగ్రెస్ మీద స్కామ్ కాంగ్రెస్ ఉన్నది. సో అది సంగతి.
కంటోన్మెంట్ గురించి చెప్పండి సార్.
हिंदी में कब चलेगा ना?
बस एक बात मैं आपको बता रहा हूँ, एक गारंटी देने आया हूँ मैं कि ठीक है, आपको कहीं दिख रहा होगा सज्जनता और सीधेपन में इस उम्मीदवार में कोई कमी लगती है क्या? सज्जनता और सीधेपन में कभी कोई कमी लगती है क्या? नहीं है ना। तो जनता के बीच में आपके माध्यम से जाएं, विषय विषय प्रेस आपके माध्यम से जाए कि भाई कम से कम इतना जरूर है, जब तक किसी अगर स्लम में ये गए एमएलए जीतने के बाद, जब तक समस्या का समाधान नहीं होगा तब तक उस स्लम को वहां से जाएंगे नहीं।
నేను ప్రెస్ ప్రెస్ కాన్ఫరెన్స్ ఉన్నప్పుడు నేను మాట్లాడలేను.
ये इस आदमी के स्वभाव में है। बस आपके माध्यम से जनता तक, स्लम तक जाए बात कि आपकी समस्या के लिए ये जीत कर आने के बाद जब तक समस्या का समाधान नहीं होगा तब तक आपका स्लम से बाहर नहीं निकलेगा। मैं ये गारंटी देता हूँ। बाकी केंद्र और आज जो सारा विषय चल रहा है, भाई कभी तो आवक जावक बंद करो। या जनता की जिद है बीजेपी को लाना। और एक बात बताओ, मोदी आज तीन तीन बार गुजरात के सीएम रहने के बाद और दो बार तीन बार जो है अभी मान लो प्रधानमंत्री बनेंगे, क्या है बैलेंस उस आदमी के लिए पीछे क्या है? खाली देश के अलावा है क्या? आज भी क्या बैंक बैंक बैलेंस हो आज भी? कुछ तो विचार आपको करना चाहिए, आपके माध्यम से जाए विषय
నేను ప్రెస్లో ఉన్నాను, నాకు
कि ये जरूरी है, इस देश के लिए जरूरी है। और सबसे बड़ी बात है हमारे सबके लिए, बीजेपी कैडर के लिए, जैसे भी विचार आरएसएस वाला आया ना, इसमें अनेकों संगठन है विचार, भारतीय मजदूर संघ है, भारतीय किसान संघ है, अखिल भारतीय विद्यार्थी परिषद है, संघ है, सारे अपने अपने फील्ड में लगे, वो उनके लिए एक।
ఇవన్నీ కూడా సాధించింది. కేవలం రెండు సంవత్సరాల్లో ఒకటే కార్యకర్త ఇది సాధించారు. నేను మా ప్రజలందరూ కూడా మీ ద్వారా అప్పీల్ చేస్తున్నా, దయచేసి మా ఎంపీ కింద ఈటల రాజేందర్ గారిని గెలిపియండి, ఎమ్మెల్యే కింద డాక్టర్ వంశ తిలక్ గారి వంశ తిలక్ గారిని గెలిపియండి. తప్పకుండా ముగ్గురం కలిసి ఎంపీ, ఎమ్మెల్యే, వైస్ ప్రెసిడెంట్ కలిసి కంటోన్మెంట్ ప్రజలకి ఏవైతే దీర్ఘకాలిక సమస్యలు ఉన్నాయో, కొన్ని ల్యాండ్ ఎక్స్చేంజ్ సమస్యలు ఉన్నాయి, కొన్ని ఇంపార్టెంట్ మినిస్ట్రీల రావాల్సిన విషయాలు ఉన్నాయంటే ఎఫ్ఎస్ఐ పెంచే విధంగా, అదేవిధంగా న్యూ బిల్డింగ్ బైలాస్ ఏవైతే మినిస్ట్రీ లెవెల్లో పెండింగ్ ఉన్నాయో, సర్వీస్ ఛార్జెస్ ఏవైతే పెండింగ్ ఉన్నాయో, ఇవన్నింటినీ కూడా ప్రయత్నం చేసి అవన్నీ కూడా ప్రజలకు అందుబాటులో తీసుకురావాలంటే తప్పకుండా భారతీయ జనతా పార్టీ ఉండాలా. ఎంపీ, ఎమ్మెల్యే, వైస్ ప్రెసిడెంట్ కూడా భారతీయ జనతా పార్టీ కొనసాగితే తప్పకుండా గెలుస్తాం. ఇకపోతే
సమస్యల పరిష్కారం ఒక ఓటు ఇయ్యదు. అందుకే అందరికీ విఘ్నులకు, మహిళలకు అందరికీ ఏం విజ్ఞప్తి చేస్తున్నా అంటే, మీకు సానుభూతి కావాలంటే ఓటేస్తే ముప్పై సంవత్సరాలు మీ సమస్యలు పరిష్కారం కాలే. మీరు సమస్యలు పరిష్కారం కావాలంటే కేంద్రంలో సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఒక ప్రత్యేకమైన నియోజకవర్గం.
కేంద్రంలో ఏదైతే ప్రభుత్వం ఉంటుందో వాళ్ళే సాల్వ్ చేయాలి. ఇందాక ఆర్మీ గురించి చెప్పారు, లేకపోతే ఇంకొక సంస్థ గురించి చెప్పారు. కేంద్రంలో ప్రభుత్వం ఉన్న పార్టీకి వేస్తేనే మీ సమస్యలు పరిష్కారం అవుతాయి. కాబట్టి కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఉంది. భారతీయ జనతా పార్టీకి ఇప్పటిదాకా మీరు ఓటేయలేదు. దయచేసి భారతీయ జనతా పార్టీకి ఓటేస్తే మీ సమస్యలు పరిష్కారం అవుతాయి అని మేము చెప్తే మా మహిళలు కానీ ఓటర్లు కానీ యువకులు అందరూ కన్విన్స్ అయిపోయి ఖచ్చితంగా ఓటేస్తామంటున్నారు. ఆ ధీమాతోనే మా నాయకుడు భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా గెలుస్తామంటున్నారు. ఆయన ఐదు వేలు చెప్తున్నారు. నేను కౌంట్ చెప్పదలుచుకోవడం దానికంటే మించి మేము గెలుస్తాం.
బీఆర్ఎస్ కాంగ్రెస్.
एक एक मिनट, हाँ, क्वेश्चन हो गए। अब ये तो सारा चलता है।